Gold prices today. భారీగా పతనమైన బంగారం ధరలు. ఈరోజు బంగారం ధరలు 19వ తారీఖున ఎంత తగ్గాయి అనే విషయం తెలుసుకుందాం. బంగారం ధరల్లో గత 2 రోజుల నుంచి భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అయితే అంతర్జాతీయ మార్కెట్లో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. విదేశీ మార్కెట్లలో ముఖ్యంగా అమెరికా బంగారం ఫ్యూచర్స్లో ధరలు గడిచిన కొన్ని రోజులుగా తగ్గుముఖం పడుతున్నాయి. 4 రోజుల క్రితం కిందట ఒక ఔన్స్ బంగారం $4,200 వద్ద ఉండగా ప్రస్తుతం ఇది $4,050కు పడిపోయింది. ఈ తగ్గుదలకు ప్రధాన కారణంగా అమెరికా డాలర్ విలువ పడిపోవడం విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. డాలర్ విలువ పెరిగితే బంగారం ధరలు తగ్గడం సహజమే. ఈ రెండు ఆస్తులకు సంబంధించి ఈ రెండు ఆస్తులు సాధారణంగా పరస్పరం విరుద్ధంగా దిశలో కదులుతూ ఉంటాయి. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లకు తగ్గిస్తే పెట్టుబడిదారులు బంగారం వైపు మొగ్గు చూపుతారు. దీంతో ధరలు పెరుగుతాయి. కానీ వడ్డీ రేటు స్థిరంగా ఉన్నా లేదా పెరిగినా ట్రెజరీ బాండ్ల రాబడి ఆకర్షణీయంగా మారుతుంది. దాంతో ఇన్వెస్టర్లు బంగారం నుంచి డాలరు బాండ్ల వైపు మళ్లడం ప్రారంభిస్తారు. ఈ పరిస్థితులే ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలను ఒత్తిడికి గురి చేస్తున్నాయి. దేశీయంగా బంగారం ధరలు కొద్దిగా తగ్గిన సమయంలో మళ్లీ సీజన్ రావడం వల్ల ఆభరణాల కొనుగోలు మీద ఆసక్తి కనిపిస్తోంది. పెద్ద మొత్తంలో ఖర్చు కాకుండా తక్కువ బరువులో ఆకర్షణీయంగా ఉండే లైట్ వెయిట్ డిజైనర్లకు వినియోగదారులు ఆదరణ పెరిగింది. అదే సమయంలో వెండి ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయండి. వెండి ధరల్లో కూడా మార్పులు వస్తున్నాయి. మొత్తం మీద బంగారం, వెండి ధరలు అంతర్జాతీయ మార్కెట్ ధోరణులు, డాలర్ విలువ, ఫెడరల్ రిజర్వ్ విధానాలు, దేశీయ డిమాండ్ ఆధారంగా మార్పులు చూపుతున్నాయి.